అనకాపల్లి జిల్లా చోడవరం మండలం దుడ్డుపాలెం గ్రామ సమీపంలో ఇటుక బట్టీల దగ్గర అక్రమంగా నిల్వ చేసిన మద్యాన్ని ముందస్తు సమాచారం మేరకు FST బృందం దాడులు నిర్వహించి మద్యాన్ని స్వాధీనపరుచుకున్నారు.
120 కేసులు, 73 వీడి బాటిల్స్ మద్యం సీజ్ చేశారు. మొత్తం మద్యం సీసాలు 5833, ఒక్కో బాటిల్ 180 ml. స్వాధీనపరుచుకున్న మద్యాన్ని స్థానిక చోడవరం పోలీస్ స్టేషన్ వారికి అందజేశారు. కేసు నమోదు చేసి మద్యం ఎవరికి సంబంధించిందో పోలీసులు విచారణ చేపట్టారు. ఇంకా ఎవరిపైనా కేసు నమోదు చేయలేదు.
నేను ఇరిగేషన్ డిఈని ఇక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్ ఇన్ఛార్జిగా చోడవరం నియోజకవర్గం చోడవరం మండలం ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ నెంబర్ 4 ఇన్ఛార్జిగా కలెక్టర్ గారు నియమించడం జరిగింది. రాత్రి మా విధుల్లో భాగంగా రాయపురాజుపేట దగ్గర వెహికల్స్ చెకింగ్ చేస్తుంటే మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, పలానా దగ్గర బాటిల్స్, మద్యం బాటిల్స్ స్టోర్ అయ్యి ఉన్నాయని. వెంటనే మేము ఆ ప్లేస్కి వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేయగా అక్కడ సుమారు 120 బాక్సులు మద్యం బాటిల్స్, ఒక 73 విడి బాటిల్స్ దొరకడం జరిగింది. ఒక్కో బాక్సులో 48 బాటిల్స్ ఉండడం జరిగింది. టోటల్ మొత్తం 5833 బాటిల్స్ సీజ్ చేయడం జరిగిందండి. సీజ్ చేసి ఇప్పుడు ఇది ఎన్నికల సమయం కాబట్టి అది అక్రమ మద్యము, ఇది ఎన్నికల సంబంధించిందిగా భావించి మేము వెంటనే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగింది.